మళ్లీ కమల వికాసం. మొత్తం అరవై స్థానాలు ఉండగా కమలనాథులు నలభై ఆరు చోట్ల విజయం సాధించారు. మరోవైపు సిక్కింలో సిక్కిం క్రాంతికారి మోర్చా ఎస్కేఎం అధికారాన్ని నిలబెట్టుకుంది. రాష్ట్రంలో మొత్తం ముప్పై రెండు శాసనసభ నియోజకవర్గాలు ఉండగా ఆ పార్టీ ఏకంగా ముప్పై ఒకటి సీట్లు తన ఖాతాలో వేసుకుని ఔరా అనిపించింది. ఈ రెండు రాష్ట్రాల్లో ఏప్రిల్ పంతొమ్మిదిన పోలింగ్ జరగగా ఫలితాలు ఆదివారం వెలువడ్డాయి. అరుణాచల్లో యాభైకి ముప్పై ఆరు దక్కించుకుని. సిక్కింలో చతికిలబడ్డ కమలం సిక్కింలో భాజపాకు ఘోర పరాభవం ఎదురైంది. ముప్పై ఒకటి నియోజకవర్గాల్లో పోటీ చేసిన ఆ పార్టీ ఒకటంటే ఒక్క చోటా విజయం సాధించలేకపోయింది. రాష్ట్ర భాజపా అధ్యక్షుడు, సిట్టింగ్ ఎమ్మెల్యే దిల్ రామ్ తమాంగ్ అప్పర్ బుర్తక్ నియోజకవర్గంలో ఎస్కేఎం అభ్యర్థి కళా రాయ్ చేతిలో రెండు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది ఓట్ల తేడాతో ఓడిపోయారు. రాష్ట్రంలో భాజపాకు పన్నెండు మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉండగా సీట్ల పంపిణీపై ఎస్కేఎం చర్చల్లో విఫలమవడంతో ఒంటరిగా ఎన్నికల బరిలో దిగింది. సిక్కింలో కాంగ్రెస్ కూడా తాజాగా ఖాతా తెరవలేకపోయింది. ఆ పార్టీకి మరీ దారుణంగా నోటా కంటే తక్కువగా కేవలం ఓట్లు వచ్చాయి. బైచుంగ్ భూటియా పరాజయం. భారత ఫుట్బాల్ జట్టు మాజీ కెప్టెన్, ఎస్డీఎఫ్ ఉపాధ్యక్షుడు బైచుంగ్ భూటియా బర్పాంగ్ నియోజకవర్గంలో ఎస్కేఎం అభ్యర్థి రించెన్ దోర్జీ భూటియా చేతిలో చేతిలో నాలుగు వేల మూడు వందల నలభై ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. బైచుంగ్ భూటియా అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఎస్డీఎఫ్లో చేరారు. తమ హెమో సిక్కిం పార్టీని దానిలో విలీనం చేశారు. ప్రధాని అభినందనలు. సిక్కింలో అధికారాన్ని నిలబెట్టుకున్న ఎస్కేఎంకు ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రాభివృద్ధి కోసం తమాంగ్ ప్రభుత్వంతో కలిసి చేసేందుకు ఉత్సాహంగా ఎదురుచూస్తున్నట్లు ఎక్స్లో తెలిపారు. తమకు అభినందనలు తెలియజేసినందుకు మోదీకి తమాంగ్ ధన్యవాదాలు చెప్పారు.